తిరువూరు కార్యకర్తలు కేశినేని నానిని కలిశారు. రాజీనామాపై పునరాలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరువూరు సభకు రావాలంటూ నానిని నేతలు కోరుతున్నారు. అయితే కేశినేని నాని సమర్థించుకుంటున్నారు. రావటం సరికాదు అని చెప్పినట్టుగా తెలుస్తోంది. కేశినేని నాని టీడీపీలోనే ఉండాలని కోరారు కార్యకర్తలు, నేతలు. నాని టీడీపీలోనే ఉంటారని ధీమా వ్యక్తం చేస్తున్నారు బొమ్మసాని.
ఆలోచించి మంచి నిర్ణయం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం. చంద్రబాబు గారిని కూడా ఒకసారి మాట్లాడటానికి ప్రయత్నం చేయ దిశగా ఆలోచన చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను కూడా ఆలోచిస్తున్నా అని చెప్పారు.
అందుకే తిరువూరు సభకు వస్తానన్నారా? అటెండ్ అవుతున్నారా, రావడం లేదా సార్?
తిరువూరు సభకైతే రారు,
ఓకే సరే, ఇప్పుడు
పార్టీ కోసమే అడిగాం. వ్యక్తిగతంగా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం కాబట్టి ఆయన తెలుగుదేశంలో ఇప్పటి వరకు మాకు నాయకుడిగా ఉన్నారు కాబట్టి మేము ఆయన నాయకత్వంలో మేము ఇక్కడ గౌరవప్రదంగా ప్రజలకి కొన్ని కార్యక్రమాలు చేశాం కాబట్టి ఆయన తెలుగుదేశంలోనే కొనసాగితే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయంతో మేము అడగటం జరిగింది.
రాజీనామా విషయం మీద ఆయన మాట్లాడారా సార్ మీరు? ఆయన ఏమన్నారు? వెనక్కి తీసుకుంటాము, అదే చేయ చేస్తారా అంటున్నారా, చేయరా?
ఏదో ఆయన అపాయింట్మెంట్ అడిగానని అన్నారు. మరి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కదండి అన్నారంటే ఆలోచిస్తున్నాను, ఇంకా దాని మీద ఏమీ ఫైనలైజేషన్ లేదని చెప్ చెప్పడం జరిగింది.
ఎవరు అపాయింట్మెంట్ అడిగారు సార్? ఎవరు అపాయింట్మెంట్?
స్పీకర్, లోక్సభ స్పీకర్ గారిది.
ఓకే.
లేదు లేదండి, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఆయన ఫాలోయర్గా ఉన్నాను కాబట్టి నేను వ్యక్తిగతంగా, నేను మా మాజీ కార్పొరేటర్ ఖాదర్ గారు మేము వ్యక్తిగతంగా.